ఇక బిర్యానీ కోసం అయితే మనం రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఇంట్లోనే ఈజీగా ఫాస్ట్గా చేసుకోవచ్చు అండ్ మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు. రైస్ చూసారు ఎంత పుల్లలు పుల్లలుగా వచ్చిందో, అసలు రైస్ కూడా విరగలేదు. సో రెసిపీలోకి వెళ్ళిపోతే, hello beautiful people, welcome back to bachelor వంటలు. ఈరోజు మనం చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. సో ఫస్ట్ అయితే మంచిగా వాష్ చేసుకున్న చికెన్లోకి కొంచెం పసుపు, 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్, ఉప్పు మీ రుచికి తగినంత, కారం మీ రుచికి తగినంత. నేనైతే 3 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం తీసుకున్నాను. 3 చిన్నవి మరాఠీ మొగ్గు, 2 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫ్రెష్ అయితే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు స్పైసెస్, ఒకటి దాసిన చెక్క, 4 లవంగాలు, 1 ఇలాచి అండ్ 4 మిరియాలు, 2 పచ్చిమిర్చి, గుప్పడంత కొత్తిమీర, పుదీనా, ఒక లెమన్ తీసుకున్నాను, అది మీడియం సైజే. లాస్ట్ నేను 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ పోసి మంచిగా దాన్ని మిక్స్ చేశాను. తర్వాత ఒక చిన్న పెరుగు ప్యాకెట్ తీసుకొని నేను దాన్ని మంచిగా మిక్స్ చేసి మంచిగా 1 అవర్ అలా మ్యారినేట్ చేయడానికి పక్కకు పెట్టాను. ఇప్పుడు నేను 2 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ అయితే తీసుకున్నాను. తర్వాత కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసాక అది వేడెక్కాక మనమైతే ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ ఎంత క్రిస్పీగా ఉంటే అంత బాగుంటుంది. నా దగ్గర చిన్న గ్యాస్ ఉంది కాబట్టి నేను రైస్ అనేది రైస్ కుక్కర్లో పెట్టాను. వాటర్ ఎక్కువ పోసి రైస్ ఇందులో కుక్ చేసినా కూడా ఏ ప్రాబ్లం ఉండదు, మనకి మంచిగా అవుతుంది రైస్ కూడా. సో దీంట్లోకి ఏమేమి యాడ్ చేయాలంటే కొత్తిమీర, పుదీనా, గరం మసాలా ఏమేమి యాడ్ చేస్తామంటే 2 లవంగాలు, యాలక్కాయ, దాసిన చెక్క, మిరియాలు, షాజీరా, కసూరి మేతి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఉప్పు అనేది కొంచెం ఎక్కువ ఉప్పగా ఉండేలాగా యాడ్ చేయండి, లేకపోతే మళ్ళీ ఉప్పు తక్కువ అయిపోద్ది. అండ్ ఆయిల్ పోసి మంచిగా మూత పెట్టుకున్నాను నేను. సైమంటేనియస్గా నేను చికెన్ అనేది ఇక్కడ ఉడికిస్తున్నాను. ఇది 50% ఉడికిన తర్వాత నేను రైస్ అనేది తీసుకొచ్చి దీని మీద ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. సో అప్పుడే మనకి మంచిగా ప్రాపర్గా కుక్ అవుద్ది రైస్ అండ్ చికెన్ కూడా. నేనైతే ఇప్పుడు మంచిగా ఈవెన్గా రైస్ అనేది స్ప్రెడ్ చేస్తున్నాను. స్ప్రెడ్ చేసిన తర్వాత నేను ముందే కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా అండ్ బ్రౌన్ ఆనియన్స్ అయితే నేను మంచిగా స్ప్రెడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను నెయ్యి కూడా యాడ్ చేశాను, బట్ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. సో మీరు నెయ్యి కూడా యాడ్ చేయండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్. నేను నెయ్యి ఎక్కువ తినను, బట్ ఇందులో యాడ్ చేసినా కూడా అంత ఫ్లేవర్ ఏం తెలియదు. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేశాను. అండ్ మనం రైస్లో కుక్ చేసాం కదా, అవి కొంచెం వాటర్ అనేది నేను స్ప్రెడ్ చేశాను. ఒక 20 మినిట్స్ సిమ్లో పెట్టి దమ్ ఇస్తే గట్టిగా అదిరిపోద్ది. ఇంకా వెయిట్ కోసం నేనైతే గిన్నెలో వాటర్ పెట్టాను. కాగానే వెంటనే ఓపెన్ చేయకండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీయండి. చూసారా, అయినా కూడా పొగలు వస్తున్నాయి. హాఫ్ అన్ అవర్ తర్వాత తీసినా కూడా అరోమా అయితే అసలు అదిరిపోయింది. మా రూమ్ అంతా అదే స్మెల్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ముక్కలు కూడా చాలా బాగా ఉడికాయి అండ్ రైస్ కూడా విరిగిపోలేదు, ముద్దగా కాలేదు, మంచిగా పుల్లలు పుల్లలు వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. అలా ప్లేట్లో పెట్టుకొని మంచిగా లెమన్ పిండుకొని పక్కన ఆనియన్ పెట్టుకోండి, ముద్దలో ఒక చిన్న పీస్ పెట్టుకొని తింటే అద్దిరిపోద్ది. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో చెప్పండి. అంతే, ఇంకా వీడియో. Bye bye.